Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, బిడ్డ, ఈ సాయి తండ్రి మీద నమ్మకం ఉంచి ఒక్కసారి నీ బాబా మాట విను. నువ్వు అదృష్టవంతురాలివి కాబట్టే ఈ సాయి కరుణ చూపు నీపై పడింది. గొప్ప వరం అందిస్తాను, ఇప్పుడే విను తల్లి అని చెప్పి బాబాగారు మనకు ఒక అద్భుతమైన సందేశం తీసుకొచ్చారు. ఆ సందేశం ఏంటి, ఏం చెప్పబోతున్నారు అని మన బాబాగారి మాటలోనే విందామా? బాబాగారి సందేశం చూడబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఇక బాబాగారు మనకు అందిస్తున్న ఆ కరుణ చూపు మన మీద పడింది కాబట్టి ఈ యొక్క వీడియో వినగలుగుతున్నామండి. ఈరోజు నా కరుణ చూపు నీ మీద ఉంది, నా కరుణ చూపు నీపై ఉంది కాబట్టే ఈ సాయి మాటలు నువ్వు వినగలుగుతున్నావు. నీ సాయి తండ్రి నీ కోసమే ఈ మాటలు చెబుతున్నానమ్మా. అందుకనే కొంచెం ఓపికగా శ్రద్ధగా విను. ఇప్పుడు నీ సమస్య ఏంటి అంటే, నీ చుట్టూ ఎవ్వరు లేరు, నాకు ఎవరు లేరు, నేను ఒంటరిని, నా బ్రతికింతే, నాకు అసలు మంచి రోజులు రావు, ఇలా నీ మనసు ఎవ్వరూ లేరు అనే కారణం అనేది పేరుకుపోయింది. ఆ కారణంగా నీ మనసులో ఎంతగానో బాధ ఇమిడిపోయింది. నీ చుట్టూ ఉన్నవారు ఎవరు కూడా నిన్ను అర్థం చేసుకోలేదు అని బాధపడుతున్నావా బిడ్డ? అలా బాధపడవద్దు. ఎవరు అర్థం చేసుకున్నా చేసుకోకపోయినా నీ సాయి తండ్రిని నేనున్నాను కదా, నిన్ను అర్థం చేసుకునే వాళ్ళల్లో నేను ముఖ్యమైన వారిని కదా, నీకు ఇంకెవరు కావాలి చెప్పు? ఎలాంటి జనాల ముందు నువ్వు జీవిస్తున్నావు. నువ్వు అందరినీ అర్థం చేసుకొని వారి వారి కష్టాలకి ఏదో అంత సహాయం చేయాలని ఆలోచిస్తున్నావు. కానీ ఆ యొక్క వారి ఆలోచనలో మాత్రం అలా లేదు. ఇదంతా నీకు శోధనలుగానే అనుకుంటున్నావు, కష్టపెట్టుకుంటున్నావు నీ మనసుని. కానీ ఒకరి చిన్న చిన్న మార్పులు బాధ కలిగించినా వాళ్ళని అర్థం చేసుకోవడానికి ఒక అవకాశం కూడా ఇవ్వాలే. ఒక్కసారి అబద్ధమని తెలిసి వాళ్ళ అసలు రూపం తెలుస్తుంది కదా. కాబట్టి నీకు జరగబోయేదంతా నువ్వు అర్థం చేసుకోగలిగితే ఒక అవకాశం నీకు వస్తుందమ్మా. వాళ్ళకి అర్థం చేసుకోగలిగే అవకాశం కూడా నువ్వు ఇవ్వాలి. నీ చుట్టూ ఉన్నవారు నిన్ను అర్థం చేసుకోలేదు అనే కదా నీ బాధ. నిన్ను చుట్టి ఏం జరుగుతుంది అని ముందు తెలుసుకో. అప్పుడే నువ్వు ఇరుక్కున్న చిక్కుల నుంచి దాటడానికి బలం దొరుకుతుంది. నీ చుట్టూ ఉన్న చిక్కులు సమస్యలు దాటలేని పరిస్థితిలో ఉన్నప్పుడు దిగులనే అంటారు అది.
నువ్వు అర్థం చేసుకుంటే దిగులు నిన్ను ఏమీ చేయలేదు బిడ్డ. నీ అతి పెద్ద బలహీనం ఏంటో తెలుసా? నువ్వు మాట్లాడే మాటలు. కోపంగా ఉన్నప్పుడు ఎక్కువ మాటలు విసిరేసేస్తున్నావు. నేను ఇప్పుడు చెప్పే మాటలు నిచ్చెన వంటివి, ఖచ్చితంగా నీకు ఉపయోగపడేవి, నీకు అయినవి. భయపడేదాన్ని భయపెట్టి నిన్ను పైకి ఎక్కిస్తాను, లేక కిందకి దించేలా చేస్తాయి ఈ మాటలు. నా మాటలు ఎలా ఉపయోగించడం అనేది నీ యొక్క మనసు మీదే ఆధారపడి ఉంటుంది. అందుకే కొంచెం జాగ్రత్తగా గమనంగా ఉండు. నేను నీకు తండ్రిగా నీకు ఇచ్చే సలహా ఏంటి అంటే, తక్కువగా మాట్లాడు, ఎక్కువ మౌనంగా ఉండు. అనవసరంగా అస్సలు మాట్లాడవద్దు. మౌనంగా ఉండమని చెప్పానని అసలు మాట్లాడకుండా ఉండకూడదు. అవసరమైన దగ్గర ఖచ్చితంగా మాట్లాడాల్సిందే. నువ్వు అవసరమైన దగ్గర మాట్లాడితేనే నీ విలువ పెరుగుతుంది. కోపం వచ్చినప్పుడల్లా, ఇబ్బందులు వచ్చినప్పుడల్లా కొంచెం మౌనంగా ఆలోచించు. ఆ కోపం తగ్గే వరకు ఎదురుచూడు. నీ ఇబ్బందులు ఎలా తీర్చుకోవాలి అని ఆలోచించు. కొలత లెక్క అవసరమైనంత మాట్లాడితే అన్ని సమస్యలు తీరిపోతాయి. మౌనంగా ఉంటే అసలు సమస్యలే ఉండవు కదా. నువ్వు కోప్పడకుండా మౌనంగా ఉంటే ఇతరులు నిన్ను అర్థం చేసుకోకపోయినా, అపార్థం చేసుకున్నా నిన్ను నువ్వు నిరూపించుకోగలసిన అవసరం లేదు. వితండవాదం చేయవలసిన అవసరం లేదు. కాదు లేదు అన్న అలాంటి స్థలం నుంచి ఒక్క క్షణం కూడా అక్కడ ఉండనవసరం లేదు. వెళ్ళిపో. తప్పు అని చెప్పి ఏం లాభం పొందుతావు చెప్పు బిడ్డ. ఇది నీది తప్పు అని వాళ్ళని నువ్వు ఏది నిరూపించలేవు. కానీ వాళ్ళు నీ మీద కోప్పట్టం తప్ప ఇంకేం జరగదు. కాలం అన్నిటికీ ఒక ముగింపిస్తుంది. నిజానిజాలు అన్నీ తెలుస్తాయి. నిజాలు నిజాయితీ ఇప్పుడు గెలవకపోయినా ఎప్పుడో ఒకసారి గెలిచేది నిజమే. అబద్ధాన్ని పాతాళానికి తొక్కేసి నిజం తప్పకుండా పైకి చేరుతుంది. కాబట్టి నిజాయితీని, మంచిని కాలం లేదు అనే ఒక అపోహ రాగొద్దు. అబద్ధం చెడుకే స్థానం అని నువ్వు అనుకోవద్దు. అబద్ధం గెలుస్తుంది అనేది ఒట్టి మాయ మాత్రమే. నిజం గెలుస్తుంది అనేది మాత్రమే వాస్తవం, నిజం. ఎప్పుడు కూడా నిజానికి మంచికి శక్తి అనేది ఎక్కువ. ఇవి మనుషులకు భయపడవు, కాలానికి మాత్రమే భయపడతాయి. ఎవ్వరు ఎన్ని కష్టాలు కలిగించినా నిజం మాత్రం ఒకరోజు బయటపడే తీరాలి. అబద్ధాలనేవి చిరునామా, అడ్రస్ లేకుండా పోతాయి. అంతవరకు కొంచెం మౌనంగా నిదానంగా ఉంటే చాలు. నీ సాయి అన్నీ చూస్తూనే ఉన్నాను కదా, నా చూపు దాటి ఏం జరుగుతుంది చెప్పు. నువ్వు చేయాల్సింది చెయ్యి. ఇక నీకు చేయాల్సింది నీ సాయి తండ్రి చేస్తాను. నువ్వు ఎప్పుడు నా సంరక్షణలోనే ఉన్నావని నువ్వు తెలుసుకో.
ధర్మం ప్రస్తుతం ఓడిపోవచ్చు, కానీ ఎప్పటికైనా సరే ధర్మం మాత్రమే గెలుస్తుంది అని తెలుసుకో. ఇక్కడ నిజం, మంచి మాత్రమే గెలుస్తాయి. మంచివారు ఎప్పుడూ ఓడిపోతారు అని అనుకోవద్దు. ఎందుకో తెలుసా? మంచివారు ఈరోజు ఓడిపోయినా రేపు మాత్రం గెలిచే తీరుతారు. నీకు ఈ సాయి రక్షణ ఉండగా నీకు ఎలాంటి భయమూ లేదు. కష్టం అనేది నీకు కనిపించే దయ్యం లాంటిది. దాని గురించి ఎవ్వరికి ఎంత చెప్పినా నమ్మాలనిపించదు. అదిగో అక్కడుంది అని చూపించినా కనపడదు. కానీ ఆ కష్టం వల్ల నువ్వు మాత్రం బాధపడుతూ ఉంటావు. అలాంటి కష్టాన్ని ఇతరులతో పంచుకోవాలి అని అనుకోవద్దు. ఎందుకంటే నీకు మరింత కష్టం కలిగించే మనుషులు కొందరుంటారు కాబట్టి. నీ కష్టానికి కారణం ఏంటి, ఆ కష్టాన్ని ఎలా తీర్చుకోవాలి అని మాత్రమే ఆలోచించు. ఇలా వచ్చి అలా వెళ్ళిపోయే భూకంపం లాంటిది కోపం. ఒక్క క్షణం కంటే ఎక్కువ ఉండదు ఆ కోపం. అది చేసే నష్టం మాత్రం మామూలుగా ఉండదు బిడ్డ. కాబట్టి కోపం వచ్చినప్పుడు కొంచెం మౌనంగా ఉండు. తప్పకుండా ఆ కోపం తగ్గుతుంది. కోపంలో సరైన నిర్ణయాలు తీసుకోలేవు. నీ కోపం నీకు శత్రువుల్ని పెంచుతుంది, నీ వాళ్ళను దూరం చేస్తుంది, నిన్ను అతలాకుతలం చేస్తుంది, నష్టం కలిగిస్తుంది. కాబట్టి ఆ కోపాన్ని దూరంగా ఉంచు. జీవితం అనేది ఒక రైలు ప్రయాణం లాంటిది. మొదట్లో అందరూ మనతో ఉన్నట్టుంటుంది. అవి ముగిసేలోపు ఒక్కొక్కరు దిగిపోతూ ఉంటారు. మన కోసం ఎవరూ ఆగరు అన్నది మాత్రం నిజం తల్లి. కోపం, కష్టం, జీవితం మూడు నీవే. ఆ మూడింటిని ఎప్పుడూ నీ అదుపులో ఉంచుకోవాలి. నీ మాట ఎప్పుడు వినవో, నువ్వు ఎప్పుడు వాటి ఆధీనంలో ఉండవో అప్పుడే నీ జీవితం కష్టాల పాలవుతుంది. కాబట్టి కష్టమైన, కోపమైన, జీవితమైన నీది కాబట్టి నువ్వే చూసుకోవాలి. దేనికి భయపడకూడదు. ఏది వచ్చినా చూసుకుందాంలే అనే ఒక ధైర్యంతో ఉండాలి. కష్టాన్ని ఎదిరించాలి, కోపాన్ని తగ్గించుకోవాలి, జీవితంలో ఎదగాలి. ఇదే తల్లి, ఈ సాయి ఆశీర్వాదం నీకు తప్పక ఉంటుంది.
నీ బాబా నీతో ఉండగా నీకు భయమెందుకు చెప్పు. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.